పాత్రలుగా మమ్మల్ని నిలుపుకున్నందుకు వందనాలు ప్రభా. నీ పాత్రలుగా మమ్మల్ని నిలబెట్టినందుకు వందనాలయా. అయా ఇదిగో తండ్రి, ఆరాధనలు మీరు మాకు తోడుగా ఉన్నందుకు వందనాలు ప్రభా. అయా ఇదిగో తండ్రి దేవ, ఈ సమయంలో ఆరాధన చేసుకునే మహాభాగ్యములోకి తండ్రి మమ్మల్ని నడిపించినందుకు వందనాలు తండ్రి. అయా ఎంతో మంది నువ్వు చేసిన మేలును మరిచి ప్రభా, అయా లోకంలో పాపంలో ఉండిపోయారు ప్రభా. నిన్ను ఆరాధించకుండా తండ్రి దేవా లోకంలో ఉండిపోయారు. కానీ తండ్రి నిన్ను ఆరాధించే బిడ్డగా మీరు మాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి కూడా వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయా తిరుగుబోతుల్ని తాగుబోతుల్ని మీరు మార్చే దేవుడిగా ఉన్నందుకు వందనాలు. పాడైపోయిన హృదయాన్ని మీరు మార్చిన దేవుడు ప్రభా. పనికి మాలిన హృదయాన్ని మీరు మార్చిన వారు తండ్రి. అయా వ్యర్థం అనుకున్న వాటిని మార్చిన వాడు ప్రభా తండ్రి. అయా ఇంక నా జీవితము ఇంక వ్యర్థం అనుకున్న వారికి తండ్రి దేవా మనశ్శాంతినిచ్చిన వాడు ప్రభా తండ్రి. ఈ రోజు తండ్రి ప్రతి మానవాడికి నెమ్మది ఇచ్చినందుకు వందనాలు. ప్రతి మానవాడికి మనశ్శాంతినిచ్చినందుకు వందనాలు తండ్రి. ఈ ఆరాధనలు పంచుకున్న ప్రతి బిడ్డను కూడా ప్రభా మీరు దీవిస్తున్నందుకు వందనాలు, ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు ప్రభా. వారిని దీవెనిగా మీరు మార్చబోచున్నందుకు వందనాలు ప్రభా తండ్రి. యేసయ్య ఇదిగో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రభా, అయా ఈ శుక్రవార దినమున ప్రభా తండ్రి, ఈ మొదటి మాసంలో శుక్రవార దినమున ప్రభా తండ్రి, అయా తండ్రి నీ పాద సన్నిధిలో ప్రభా నిన్ను గోజాడే, అయా నిన్ను స్తుతించే, నిన్ను కీర్తించే, నిన్ను హెచ్చించే ఈ యొక్క మహా శుక్రవారం తండ్రి మీరు మాకు ఇచ్చినందుకు వందనాలయా. అయ్యా అయ్యా ప్రభా ఇదిగో ఉపవాస దినమున తండ్రి నీ పాదాల కొద్దికొచ్చి ప్రభా తండ్రి నా బ్రతుకును మార్చినందుకు వందనాలు తండ్రి. అయ్యా ఇదిగో ఈ వారములో, ఈ నెలలో, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా నన్ను కాచు ప్రభా. అనారోగ్యాల, నిందలు, అవమానాల మధ్య కాచు ప్రభా. అయ్యా నన్ను తండ్రి నవ్వు, అయ్యా నా జీవితంలో నవ్వుగా ఆశీర్వాదంగా ఈ సంవత్సరాన్ని ఉంచినందుకు వందనాలు ప్రభా తండ్రి. ఇదిగో తండ్రి దేవా ఈ సంవత్సరం అనే దయా కిరీటమును ప్రభా తండ్రి మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభా తండ్రి, స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి దేవా ఈ ఆరాధనలో పంచుకుంటున్నా, ఈ ఆరాధనలో తండ్రి ఏకీభిస్తున్నా తండ్రి, అయా ప్రతి బిడ్డ యొక్క ఆరాధన మీరు అంగీకరించు ప్రభా. అయా వారిని దీవెనగాను ఆశీర్వాదంగాను అనేకులకి మేలుగాను ప్రభా నీ బిడ్డల్ని నిలుపుకోమని, నీ రాజ్యమాలస్యమైతే మరొక సమయం మేము కలుసుకునే దినం వరకు కూడా తండ్రి నీ దేవదూతల్ని కావలగా ఉంచమని నా ప్రభును నా రక్షకుడైన నజరేయుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన దివ్యమైన నామములో ఈ స్తుతి ఆరాధన నీకే సమర్పిస్తున్నాము కానీ తండ్రి, ఆమేన్, ఆమేన్. మన ప్రభును మన రక్షకుడైన నజరేయుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన దివ్యమైన నామములో నీకును మా మరి ఈ ఆరాధనలో పంచుకుంటున్నా మరి ప్రతి వారికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. మరి ప్రతి వారికి కూడా మరి నా హృదయపూర్వకమైన వందనాలు.
ఈరోజు మరి అద్భుతమైన శుక్రవారం రోజు. మరి ఈ శుక్రవారంలో దేవుడు మరి ఆయన యొక్క మహాకృపలో మరి మనము కూడా పంచుకునే మహాభాగ్యమును మరి ఉపవాస దినమును మనకి ఇచ్చాడు. మరి పోయిన వారము మనం చెప్పుకున్నట్టు పోయిన వారము మరి దేవుని యొక్క పని చేయాలంటే, దేవునితో కలిసి నడవాలంటే, దేవునిలో నిలబడాలంటే మనకి ఏముండాలంటే ఆసక్తి ఉండాలి. ఆసక్తి లేకపోతే మనం దేవుడితో నిలవలేం, నిలబడలేం, దేవుడితో కలిసి నడవలేం. అదేవిధంగా ఈ వారము దేవుని యొక్క పనిలో ఎలా చేయాలి అనేది ఖచ్చితంగా మనము చూడవలసి ఉన్నది. దేవుని పని చేయాలంటే ఖచ్చితంగా మనకి కొన్ని శ్రమలు వస్తాయి, కొన్ని ఇబ్బందులు వస్తాయి, కొన్ని నిందలు వస్తాయి, కొన్ని అవమానాలు వస్తాయి. మరి ఎందుకంటే మన దేవుడి పనిలో పూనుకొని ముందుకు వెళ్తున్నాం కాబట్టి లోకములో ఉన్న వారందరూ మనల్ని ఎలా చూస్తారంటే హేళనగా చూస్తారు, మరి దూషించేవారుగా మాట్లాడతారు, హేళన చేసేవారుగా మాట్లాడతారు. మరి అనేకులు వారికి ఇష్టానుసారంగా మరి మనతో మాట్లాడుతూ ఉంటారు. కానీ ప్రభు యొక్క వాక్యం అంటుంది, నా నిమిత్తం ఎవరైతే నన్ను వెంబడిస్తారో వారికి ఏం కలుగుతుందంట? మేలు కాదు కలిగేది. మొట్టమొదటిగా కలిగేది ఏంటంటే శ్రమ. ఆ శ్రమ ఏదంటే కలువరి యొక్క సిలువ యొక్క ఆ యొక్క యాగముకు తగిన శ్రమ మనం అనుభవిస్తూ ముందుకు వెళ్ళాలి. యేసు ప్రభు అంటాడు, ఏమంటాడో తెలుసా? నన్ను వెంబడించేవాడు నా సిలువను ఎత్తుకొని వెంబడించమంటున్నాడు. ఈరోజు దేవుని యొక్క పనిలో, దేవుని యొక్క పరలోకంలోకి, ఆ నిత్య రాజ్యంలోకి వెళ్ళాలంటే ఆ నిత్య రాజ్యములో మనము కూడా ఒక వారసులుగా, ఒక వారసురాలుగా, దేవుని యొక్క పిల్లలుగా మనం నిలబడాలంటే, ఆ నిత్య రాజ్యములో మనం నిలబడాలంటే మనలో ఏముండాలంటే దేవుని యొక్క పనిని బట్టి ఆ శ్రమను ఓర్చుకునే శక్తి ఉండాలి. ఆ ఓర్చుకునే శక్తి ఎలా వస్తుందంటే దేవుడితో కలిసి నడుస్తున్నప్పుడు, వాక్యానుసారంగా జీవిస్తున్నప్పుడు, వాక్యానుసారంగా బ్రతుకుతున్నప్పుడు, వాక్యానుసారంగా మనము దేవుళ్ళో ముందుకు వెళుతున్నప్పుడు ఆ వాక్యము మనకి అనేకమైన శ్రమల నుంచి తప్పించుకునే అవకాశాన్ని మనకి కలుగు చేస్తూ ఉంటది. ఎందుకంటే చాలామంది శ్రమలు వచ్చినప్పుడు ఈ ఉపవాస దినమున మనము చాలా జాగ్రత్తగా వినవలసింది ఏంటంటే, శ్రమలు వచ్చినప్పుడు దేవుని విడిచిపెట్టి, దేవుని తునీకరించి, దేవుని వ్యతిరేకించి ఎంతో మంది లోకంలోకి వెళ్ళిపోతున్నారు, పాపంలోకి వెళ్ళిపోతున్నారు. దేవుడు అరే ఈయన దగ్గరకు పోతే అన్ని శ్రమలేరా, అన్ని నిందలే, అందరూ అవమానించేవారే, అందరూ దూషించేవారు, అందరూ హేళన చేసేవారే, అందరూ ఇదిగో ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారని అంటూకొని బ్రతుకుతున్నారు. కానీ దేవుని కొరకు నిర్ణయం తీసుకుని దేవుని యొక్క పని కొరకు ఎలా నేను నిలబడాలి అనేది ఒక పూనుకోవాలి.
చాలామంది ఇలా పూనుకోక వారి జీవితాన్ని ఏం చేసుకున్నారో తెలుసా? దేవుణ్ణి వదిలిపెట్టి మరి నాశనకరమైన మార్గములోకి మరలా తిరిగి వెళుచున్నారు. వారి వలె నువ్వు నేను ఉండకూడదని ప్రభు యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే శ్రమలలో మనకి నిజంగా ఆయన ఖడ్గము పట్టుకొని మనం నడుస్తున్నప్పుడు, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి, యిర్మీయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయం, యిర్మీయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనములో మీరు చదివితే, దయచేసి పదవ వచనములో మీరు చదివితే నిజంగా ఓర్పు కూడా మనకి ఎంతో అవసరం. ఎందుకంటే ఒక శ్రమను భరించాలంటే ఓర్పు కావాలి, ఒక నిందను భరించాలంటే ఓర్పు కావాలి. ఆ ఓర్పు లేకుండా మనము దేవుని కలిగి ముందుకి నడవలేము. ఎందుకంటే దేవుని కలిగి ముందుకు నడవాలంటే ఓర్పు కావాలి, అది ఖచ్చితం. ఈరోజు క్రైస్తవ జీవితంలో క్రైస్తవులుగా బ్రతుకుతున్న మనమందరము కూడా దేవుని యొక్క పని చేయాలంటే, దేవుని యొక్క శ్రమలను భరించాలంటే, ఈ క్రైస్తవ జీవితంలో క్రైస్తవుడిగా బ్రతుకుతున్న ఈ క్రైస్తవ జీవితంలో వచ్చే శ్రమలను భరించాలంటే మనం ఏం చేయాలో తెలుసా? ఓర్చుకోవాలి. ఓర్చుకోవటం నేర్చుకోవాలి. ఓర్పు పరీక్షని జయించే శక్తినిచ్చింది. ఎందుకంటే ఆయన వాక్యము రెండంచులు కలిగిన ఖడ్గం. ఆ ఖడ్గము యొద్దకి ఎవరైతే వస్తారో ఆ ఖడ్గము దేవుని యొక్క ఓర్పును తెలియపరుస్తూ ఉంటది. ఆ ఖడ్గమే ఈ పరిశుద్ధమైన వాక్యం. ఆ ఖడ్గమే ఈ పరిశుద్ధమైన వాక్యం. ఈ పరిశుద్ధమైన వాక్యాన్ని ఎవరైతే చేతితో గట్టిగా పట్టుకుంటారో, ఈ వాక్యంను ఎవరైతే హృదయంలో దాచుకుంటారో, వాక్యము నా హృదయమనే ఆలయమని దే ఎవడైతే అనుకుంటూ ఉంటాడో వాడి హృదయాన్ని దేవుడు పరిపూర్ణంగా కడిగి, వాడిని హృదయంలో దేవుని యొక్క వాక్యము నిజంగా నిలబెట్టి వాడిని అనేకులకు, అనేకమైన సమూహమునకు, అనేకమైన ప్రజానికానికి, అనేకమైన చుట్టుపక్కల ఉన్న ప్రతి వారికి కూడా దేవుడు సాక్షిగా నిలబెడతాడు. అలా దేవుడు నిన్ను నన్ను నిలబెట్టాలని ఆశపడ్డాడు కాబట్టి దేవుడి యొక్క పనిలో ఈరోజు నీకు నాకు పాలు పంచులు పంచాడు. ఈరోజు పరిచర్య చేస్తున్నావా, లేదా పాటలు పాడుతున్నావా, లేదా వాక్యం చదువుతున్నావా, లేకపోతే దేవుని యొక్క చర్చిలో చాపలు వేస్తున్నావా, లేదా దేవుని యొక్క చర్చిలో కుర్చీలు కానీ ఏ పని చేసినా కూడా అది దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదం. ఆ పని చేయటానికి దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు.
చాలామంది దేవాలయాన్ని ఊడవమంటే సిగ్గుపడుతూ ఉంటారు. చాలామంది దేవాలయంలో వచ్చిన కొన్ని వస్తువుల్ని కడుగమ్మా అంటే సిగ్గుపడుతూ ఉంటారు. చాలామంది బ్రదర్స్ దేవాలయంలో పని చేయడానికి సిగ్గుపడతారు. ఈరోజు నువ్వు నేను సిగ్గుపడవలసింది దేనికో తెలుసా? లోకంలో ఉన్న పాపమును, పాపాన్ని దూరపరచడానికి. ఆ పాపం నీలో ఉంది కాబట్టి నువ్వు సిగ్గుపడాలి. ఆ పాపం నీలో లేనప్పుడు, ఆ పాపిష్టిగా ఆ పాపిష్టి బ్రతుకులో నువ్వు లేనప్పుడు, ఆ పాపిష్టి జీవితంలో నువ్వు లేనప్పుడు, నువ్వు ఈ దేవుని యొక్క సన్నిధిలో ఏ విషయంలో కూడా సిగ్గుపడటానికి వీల్లేదు. ఎందుకంటే నువ్వు నేను కలిగి ఉన్న పరిశుద్ధమైన దేవుణ్ణి, ఆ పరిశుద్ధమైన దేవుడు నీకు నాకు దేవుని యొక్క పనిలో పాలి భాగస్తులు అవటానికి అవకాశం ఇచ్చాడు. అందుకే మొట్టమొదటిగా శ్రమను జయించాలంటే ఓర్చుకోవటం నేర్చుకోవాలి. ఆ ఓర్చుకోవటం ఎప్పుడైతే నేర్చుకుంటావో, ఈ ఉపవాస దినమున నువ్వు నేను ఎవరమైనా కావచ్చు, నీ జీవితం నా జీవితం ఏదైనా కావచ్చు, ఓర్చుకుంటూ నువ్వు ఎప్పుడైతే నేర్చుకుంటావో దేవుని యొక్క వాక్యము నిమిత్తమైన ప్రతి శ్రమను భరించడం నేర్చుకుంటావు. చాలామంది వాక్యాన్ని వారి ఇష్టానుసారంగా వాడుకుంటూ పోతున్నారు. కానీ దేవుని యొక్క ఉగ్రత రాబోతుంది. ఆ ఉగ్రతను తప్పించుకోవాలంటే, ఆ ఉగ్రత నుంచి దూరంగా నువ్వు వెళ్ళాలంటే, ఆ ఉగ్రత నుంచి దూరంగా నువ్వు అనేకుల ప్రజానీకానికి దూరంగా నువ్వు వెళ్ళాలంటే, నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకుని దేవుని యొక్క వాక్యం నిమిత్తం ఓర్పుగా నువ్వు ముందుకు వెళ్ళటం నేర్చుకుంటే ఆ ఓర్పు నీకు ప్రతి పరీక్షలో విజయాన్ని ఇచ్చిద్ది. ఎందుకంటే నిన్ను ఒక గొప్ప సేవకుడిగా ఆయన చూడాలనుకుంటున్నాడు, గొప్ప సేవకురాలుగా నిన్ను చూడాలనుకుంటున్నాడు, గొప్ప వ్యక్తిగా నిన్ను చూడాలనుకుంటున్నాడు, పాటలు పాడే విషయంలో నిన్ను గొప్పగా ఉంచాలనుకుంటున్నాడు, వాయిద్యాలు వాయించే విషయంలో గొప్పగా ఉంచాలనుకుంటున్నాడు. దేవుని యొక్క పని ఏదైనా కూడా అది దేవుని పని నువ్వు చేసేది. ఈరోజు చాలామంది కూడా పాటలు పాడ దేవుని యొక్క వాక్యం మనం ఏదైనా కార్యక్రమాలు చేస్తే వాళ్ళని సాంగ్స్ పాడటానికి రమ్మంటే, లేకపోతే వాయిద్యాలు వాయించడానికి రమ్మంటే సాంగ్స్ పాడటానికి, అన్నా మీరు ఎంత ఇస్తారు, అన్నా మీరు ఎంత ఇస్తారు మాకు, మీరు ఎంత ఇస్తే మేము వస్తామన్నా, అన్నా ఇదిగో ఐదు వేలు ఇస్తారా, పదివేలు ఇస్తారా అని అడుక్కుని బ్రతుకులకు వెళ్తున్నారు క్రైస్తవ జీవితం. ప్రభు అంటున్నాడు, సువార్త ఉచితంగా ప్రకటించమంటున్నాడు. ఎందుకంటే మనం పట్టుకుంది దేవుడి పనిని. ఈ లోకంలో మనుషుల పనిని కాదు, మనుషుల ఇష్టాన్ని కాదు, మనుషుల ఆలోచనలు కాదు, మనుషుల యొక్క అవరోధములో వారి లోపల అంతరంగ రూపంలో ఉన్నది ఏది కూడా కాదు. కానీ పరిశుద్ధమైన దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకున్నాం. ఆ వాక్యము పరిశుద్ధమైనది.